ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ యొక్క సమయమందు మీ దృష్టి దేవుని వాక్యం మీద పెట్టవలసినదిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడు విషయాలను గురించి ఈ సమయమందు ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద మన మధ్యలో సంచరిస్తున్నప్పుడు చేసిన ఆ ప్రార్థనలోని మూడు విషయాలను గురించి ఈ సమయమందు మనము ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం చదవండి.
నేను నేను ఇంకను లోకంలో ఉండను గాని
నేను ఇకను లోకంలో ఉండను గాని వీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
వీరు లోకంలో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనం ఏకమై ఉండులాగున
పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున
వారును ఏకమై ఉండునట్లు
వారును ఏకమై ఉండునట్లు
నీవు నాకు అనుగ్రహించిన
నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము.
నీ నామమందు వారిని కాపాడు.
దేవుడి మాట మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఇది మొదటి మాట. ఏమంటున్నాడు ఇక్కడ అని మనం ఆలోచన చేస్తే, తండ్రితో తన కుమారుడైన యేసుక్రీస్తు భూమి మీద ఉన్న ఆ కాలంలో ఇక రేపో మాపో ఆయన పరలోకమునకు ఎక్కి వెళ్ళటానికి ముందు ఆయన పలికిన ప్రార్థన ఈ యొక్క మాట. చూడండి, అక్కడ ఏమంటున్నాడు? నేను ఇకను లోకంలో ఉండను, నీవు నాకు ఇచ్చిన పని యావత్తు తుదముట్టించి నేను నీ సన్నిధికి చేరటానికి సమీపంగా ఉన్నాను. అయితే వీరు లోకంలో ఉన్నారు. ఎవరు అంటే తన్ను విశ్వసించిన యావత్ ప్రజలు, ఆ తరమందు ఉన్న యూదులు కావచ్చు, అన్యులు కావచ్చు, ఇంకా ఏ తెగకు సంబంధించిన వారైనా ప్రభువు చేయు కార్యాలను బట్టి, చేయుచున్న సూచక క్రియలను బట్టి, ఆయన ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలను బట్టి తన్ను విశ్వసించిన వారు, తన్ను వెంబడించిన శిష్యులు వీరైతే ఈ లోకంలో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను, పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడు. ఈయన చేయు ప్రార్థన ఏంటో తెలుసా? చూడండి,
పిల్లల్ని తీసుకోండి అమ్మ, ఒక్క నిమిషం.
తండ్రి తల్లి సమక్షంలో బిడ్డలున్నంతసేపు ధైర్యంగా ఉంటారు. తల్లి తండ్రి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు పిల్లలకి ఏం భరోసా ఇస్తారండి?
నేను మళ్ళీ వస్తాను, అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వెళ్తారు. కానీ వాళ్ళు జాగ్రత్తగా ఉంటారా అంటే వాళ్ళు ఉండరు. తల్లిదండ్రులు వారి సమక్షంలో పిల్లలు ఉన్నంత స్వేచ్ఛ, ధైర్యం, ఆనందం కానీ ఇంకేదైనా కానీ ఉన్నంతగా పిల్లలు ఉండలేరు. అదే విధానంలో ఇక్కడ ప్రభువు కూడా తన పిల్లలైన, తన్ను విశ్వసించిన ప్రజలైన వారి కొరకు తండ్రి అయిన దేవునితోటి అంటున్నాడు, ప్రభువా, నేను నీవు ఏ విధంగా ఏకమై ఉన్నామో అదే విధమైన ఏకభావముతో వీరు కూడా ఉండునట్లు వీరిని ఏమి చేయమంటున్నాడంటే కాపాడమని అంటున్నాడు. కాపాడమని ఎందుకు అంటున్నాడండి? పాడు చేసేవాడు లోకంలో ఒకడున్నాడు. అవ్వను ఆ రోజు మోసగించినట్లు ఈనాడు వాడు కూడా యావత్ ప్రజల్ని మోసగించటానికి, తప్పు మార్గంలోనికి తీసుకువెళ్ళి నాశనంలోనికి ఈడ్చుకొని పోవటానికి వాడు ఉన్నాడు. కాబట్టి వాని విషయమై దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ప్రార్థన చేస్తున్నాడు. గుర్తుపెట్టుకోవాలి, కాపాడబడే విషయంలో దేని విషయంలో అనంటే దేవునితో ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎలాంటి అన్యోన్యత, ఐక్యత, సహవాసము, సంబంధము, ప్రార్థన, ఆయనతో నడిచిన విధానం మనం చూస్తే లోకంలో ఆయన ఉన్నాడు కానీ లోక సంబంధమైనది ఏది తనలో లేదు. ఆ విధంగా బ్రతకాలన్న ఉద్దేశమే సంఘంలో ఉన్న వారందరికీ, అక్కడ ఉన్న ప్రజానికానికి గురించి ఈయన ప్రార్థన చేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ప్రభువు ఉన్నప్పుడు ఒకడు మోసం చేసి ఏం చేశాడంటే దొంగగా మారి అపవాది చెరలో పట్టబడి అపవాదికి తొత్తుగా మారిన సందర్భాన్ని ఇస్కరియోతు యూదా విషయంలో మనం చూస్తాం. అవునా అండి? ఇవాళ ఎంతమంది దేవుని పేరు చెప్పుకొని ఉన్నా కానీ దేవుని విధానంలో నడవలేని స్థితి, అలాగే దేవుని పేరు చెప్పుకొని ఎన్నో పరిస్థితులలో వాళ్ళు నడవడం, వాళ్ళు ప్రవర్తించడం, వారు ఇలా అంట అలా అంట అని వాళ్ళు వాళ్ళ గురించి చెప్పుకునే విధానం ఉండటానికి కారణం ఏంటి అంటే వాళ్ళు దేవుడు చెప్పిన విధానంలో దేవునితో అన్యోన్యత, ఐక్యత కలిగి ఉండే విషయంలో ఎప్పుడో తొట్టుపడిన సందర్భాలను మనం చూడుటను బట్టే వాళ్ళ గురించి అలా వినే పరిస్థితి ఏర్పడుతుంది. నేటి దినాల్లో చాలామంది ఏం కోరుకుంటారంటే ఈ ఐక్యత, ఈ అన్యోన్యత, దేవునితో ఈ విధమైన సంబంధం నేను కలిగి ఉండాలి, నా కుటుంబం కలిగి ఉండాలి, నా సంఘం కలిగి ఉండాలి, నా తోటి ప్రజలు కలిగి ఉండాలి అని చేస్తారా అంటే వీరలాగా చేయరు. నా బిడ్డ పెళ్ళి కావాలి, నా కొడుక్కి మనవడు పుట్టాలి, నా ఇంకా వారికి ఉద్యోగం రావాలి, ఈ లోక సంబంధమైన వాటిని గురించిన ప్రార్థన విజ్ఞాపనలు తప్పితే ఈ హృదయంలో నుండి దేవుని యొద్ద ఈ విధమైన అన్యోన్యత కలిగి నీతో ఐక్యత కలిగి ఉండాలి అన్న దృక్పథం నేటి దినాల్లో కనబడదు. అవునంటారా? ప్రభుకి తెలియదా అండి, నా బిడ్డలు ధనవంతులు కావాలి, నా బిడ్డలు జ్ఞానవంతులు కావాలి, నా బిడ్డలు గొప్పవారు కావాలి, నా బిడ్డలు నాకంటే బలిష్ఠులుగా భూమి మీద ఉండాలి అని ఎక్కడన్నా ఈ మాటల్లో ప్రార్థనలో కనపడ్డదా అండి? కనబడలే. ప్రభువా, నీవేమై ఉన్నావో ఆ విధానంలో నేనున్నాను, అయితే నేను నీవు ఎలాగ ఏకమై ఉన్నామో నా స్వరక్తమిచ్చి సంపాదించుకుని ఉన్న నా ప్రజలు కూడా నేను ఈ లోకం విడిచి నీ యొద్దకు వస్తున్నానే, అయితే వీరు కూడా అట్టి అట్టి సహవాసం, అట్టి సంబంధం కలిగి ఉండాలనేది ఏకైక దృక్పథమై ఉన్నది ప్రభు అయిన యేసు క్రీస్తుది. ఇది లేకుండా మనలో ఏది ఉన్నా మనము ఎప్పుడో దేవుని నుంచి ఎడమైన వారముగా ఉన్నామనటానికి అది ఒక ముంగుర్తు సూచనగా ఉన్నది. ఇక మనం ఇంకా రెండో విషయానికి వెళ్దాం. చూడండి, పదిహేనవ వచనం.
నీవు లోకంలో నుండి
నీవు లోకంలో నుండి
వారిని తీసుకొని పొమ్మని
వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటం లేదు.
నేను ప్రార్థించుట లేదు కానీ
ఆగండి, ఏమంటున్నాడండి? రెండవ ప్రార్థన మనం చూస్తే ప్రభువు తండ్రితో ఏమంటున్నాడు అంటే, నీవు లోకంలో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటం లేదు. ఈ ప్రార్థన చాలా ఆలోచించాల్సిన అవసరత ఉంది. ఎందుకు అలాగ ప్రార్థించట్లేదు అని అంటే, ప్రభువుని ధరించి, ప్రభువుని ఎరిగి, ప్రభు కొరకు తెగించి త్యాగం చేసి ఆయన మహిమ కొరకు నిలవబడ్డ వారు భూమి మీద ప్రభు యొక్క మహిమను ప్రతిబింబించే వారిగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి నేను వారిని ఏమంటున్నాడు,
కాపాడు
లోకంలో నుండి తీసుకొని పొమ్మని నేను ప్రార్థించడం లేదు. వారు భూమి మీద ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే దేవుని మహిమను ప్రచురపరిచేందుకు ఉండాలి, దేవుని సువార్త ప్రకటించేందుకు ఉండాలి, దేవుని సంఘం క్షేమాభివృద్ధి నొందునట్లు ప్రార్థించే వారిగా ఉండాలి. ఇంకా వారు వారు ఇతరులకు నన్ను నేను ఏ విధమైన ప్రేమ, ఆప్యాయత, అనురాగాన్ని, మాదిరిని కనపరిచి లోకము నుండి వెళ్ళిపోయానో అదే విధానం భూమి మీద నా ప్రజలైన వారు అన్య జనముల మధ్యన ఒక వెలుగుగా ఉండి నీ మహిమను ప్రచురపరిచే వారిగా ఉండాలన్న ఉద్దేశంతోనే ప్రభు ఈ ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటలేదు.
ప్రార్థించలేదు కానీ.
ఏమని ప్రార్థిస్తున్నాడంటే వారు లోకంలో ఉండాలి. ఎందుకు ఉండాలి అని అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్న వాటి కొరకు ఉండాలి. ఇంకా అదే కొనసాగింపు.
కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాను.
కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను. ఎంత ఆశ్చర్యకరమైన మనవి, ఎంత అద్భుతకరమైన ప్రార్థన అండి ఇది. నేటి దినాల్లో ఈ ప్రార్థన సంఘం కానీ విశ్వాసి కానీ ప్రతి దినం చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటారా, ఇవాళ ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళి మరలా తిరిగి వచ్చేదాకా గ్యారంటీ ఉందా? మరి ఏ ప్రార్థన మనకి అత్యంత అవసరమై ఉన్నది అంటే ఈ ప్రార్థన తప్పనిసరిగా ప్రతి విశ్వాసి చేయవలసిన అవసరత ఉంది. ఎందుకంటే త్రుటిలో తప్పించే విధంగా మనం చేసే ప్రార్థన మన చుట్టూ దేవదూతల కావలి ఉండటానికి అవకాశం. ఇది కాకుండా నువ్వు ఏదో దాని కొరకై తప్పిస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన కూడా దానిని ఇస్తాడు, కానీ దీనిని నిర్లక్ష్య పెడతాడు. కాదంటారా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పవచ్చు. చాలామంది ఇవాళ దేవుని నమ్మినోళ్ళు కూడా రోడ్ల మీద ఎంతమంది రాలిపోవట్లేదండి. అన్నీ ఉన్నాయి, కానీ ఉండాల్సిన దాని కొరకైనా ఆ విధానం వాళ్ళలో లేదు. కాబట్టి అందరిలాగానే వారు పోతున్న వారిగా ఉన్నారు. దుష్టుడు ఎవనిని మృంగుదునా అని వాడు ఇరవై నాలుగు గంటలు సంఘములో ఉన్నవారిని కానీ బయట ఉన్నవారిని కానీ ఎవరైనా ఆయన వైపు తిరిగి రక్షణ పొందుతారని, రక్షణ పొందిన వాడు పరిపూర్ణంగా నిలుస్తాడని, వాడు పరలోకంలో యుగయుగాలు ఆయనతో కూడా ఉండి ఆయన్ని మహిమపరుస్తాడని అది ఓర్వలేని విధానం కలిగిన వాడు ఏం చేస్తాడంటే ఎప్పుడు ఎవనిని కొడుదునా, ఎవనిని చంపుదునా, ఎవనిని మృంగుదునా, ఎవనిని వాని పాపంలో పట్టుకొని నిత్య పాతాళానికి ఈడ్చుకొని పోదునా అన్న ఉద్దేశం వానికి ఉన్నది. కాబట్టి అది ఎరిగిన ప్రభు ఏమని ప్రార్థిస్తున్నాడండి?
దుష్టుని నుంచి
దుష్టుని నుండి వారిని, ఎవరిని వా ఎవరు వారిని అని అంటే తన్ను విశ్వసించిన వారిని అందరిని గురించి ఆయన ఎప్పుడు ప్రార్థన చేశాడంటే భూమి మీద ఉన్నప్పుడే నీకోసం నా కోసం ఆయన ప్రార్థన చేసిన వాడిగా ఉన్నాడు.
వారిని కాపాడు
అంత మాత్రమే కాదు, ఇన్ టైంలో కూడా తండ్రి కుడిపార్శ్వమందు నీ క్షేమము నిమిత్తం విజ్ఞాపన చేయుచున్న విజ్ఞాపన కర్తగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. అందుకే మనం చేస్తున్న దాన్ని బట్టి ఏదో మనం ఇలా లేము కామ లేము కానీ ఆయన కృపను బట్టి ఆయన దయను బట్టి ఉంటున్నాం. అలా అని కృప దయ ఎప్పుడు ఉంటుందా అని అంటే కొన్నిసార్లు ఆ కృప మనం ఆ కృపని నిరర్ధకం చేసేవారముగా వేరే విషయాలకు లొంగి బ్రతికినప్పుడు ఆ కృప మన విషయంలో మనల్ని కాపాడలేదు కూడా. ఇంకా మనం ముందుకు వెళ్తే చూడండి, అది కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను. చివరిగా మూడవది ఒకటి చూసుకొని మనం ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇరవై ఒకటో వచనం.
తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించలేదు.
నాయందు నీవును నేయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించటలేదు. ఆగండి, ఇవాళ ఇది మనం ఆలోచించినట్లయితే ఇక్కడ తండ్రి నీయందు నేనును నాయందు నీవును ఎలాగ ఉన్నావో అలాగున వారు ఉండవలెనని వారి కొరకు మాత్రమే ప్రార్థన చేయట్లేదు. ఎవరి కొరకు అంటే ఆ జనరేషన్లో యేసు ప్రభు మనుష్య కుమారుడిగా సంచరిస్తూ ఆయన చేస్తున్న కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చూసిన ఆ తెగలో ఉన్న వారికి మాత్రమే, వారు మాత్రమే ఈ విధంగా ఉండాలని వారి కోత్రం వారి కొరకు మాత్రం ప్రార్థించటం లేదు. కానీ చదవండి,
వారి వాక్యం వలన నాయందు విశ్వాసముంచు వారందరూ
ఏమంటున్నాడు చూడండి,
వారి వాక్యము వలన
వారి వాక్యం వలన నాయందు విశ్వాసముంచిన వారందరూ
నాయందు విశ్వాసముంచు వారందరూ వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను.
చూడండి, అందులో నీవున్నావు, నేనున్నాను. అంత మాత్రమే కాదు, వచ్చే జనరేషన్స్ అన్నీ ఉన్నాయి. ప్రతి తెగ, ప్రతి జాతి, ప్రతి వంశం, ప్రతి దేశం, ప్రజ ప్రతి ప్రజ తన యందు ఎవరు విశ్వసించారో వారెల్లా ఈ యొక్క మనవిలో, ఈ యొక్క ప్రార్థన విజ్ఞాపనలో ఉన్నారు. అందుకే వారి గురించి ఏమని ప్రార్థించాడు? చివరన మనం చూస్తే, నేనును నీవును ఎలాగు ఏకమై ఉన్నామో అదే విధానంలో వారు ఉండాలి. అలాగ లేనప్పుడు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు ఎంత పరిశుద్ధుడో, దేవుడు తన వాక్యం ద్వారా ఎంత ఖచ్చితంగా మాట్లాడతాడో, దేవుడు ఒకరోజు నిన్ను తూచేటప్పుడు కూడా అంతే ఖచ్చితంగా తూచుతాడు. అర్థమైందా అండి? మీరు ప్రతిరోజు పొద్దున లేచి ఏం చేస్తారు? అందులో ఎంతమంది ఎన్ని కింద ఏం పెట్టారో తెలియదు, కానీ నీ దేవుడు నా దేవుడు అది పెట్టడు. ఆయన న్యాయవంతుడైన సత్యదేవుడు. అందులో నిన్ను నిలవబెట్టి తూచినప్పుడు, నువ్వు కరెక్ట్గా తూగినప్పుడే నిన్ను తన ఇంట్లో కూర్చుండబెట్టుకొనుటకు ఆయన సమర్థుడుగా ఉంటాడు. ఈ విషయంలో నీవు దేవుని మనస్సు, దేవుని లేఖనం, దేవుని ఉద్దేశం, దేవుని అడుగుజాడల్లో దేవుడు తండ్రితో ఎలాగ అన్యోన్యత, ఐక్యత, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నాడో ఈ చివరి దినాల్లో నువ్వు ఖచ్చితంగా కలిగి ఉంటేనే అక్కడ తూచబడే పరిస్థితి నీకు నాకు రాగలుగుతుంది.
అయితే ఆ విధానంలో మనం దేనిలో లోపించినా దానిని పొందే విధానం అయితే మనకి ఉండదు. ప్రార్థనే నిన్ను పరిశుద్ధురాలిగా, పరిశుద్ధునిగా సిద్ధపరుస్తుంది. ప్రార్థనే దేవుని ఎదుట ఆయన రాకకు ముందు కడబూర స్వరం వినబడుతుంటే అది వినబడేలా చేస్తుంది. తర్వాత నిన్ను పైకి ఎత్తుకొని పోవటానికి శక్తిని, సామర్థ్యాన్ని, పునరుద్ధానపు బలాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఈ ప్రార్థనే దేవుని యందు భయము, భక్తి కలిగి ఉండేటట్లు నిన్ను సిద్ధపరుస్తుంది. ఈ ప్రార్థనే పరలోక మందు ఉన్న ఆ రాజ్యం కొరకు, అబ్రహాము పునాదులు గల పట్టణం కొరకు నిరీక్షించి ఎదురు చూసి నూతన బలాన్ని పొంది అనేక తరాల వారికి, జనాల వారికి తండ్రి కాగలుగుటకు కారణం అతడు చేసిన ప్రార్థనే అని దేవుని లేఖనాల్లో ఎంతో స్పష్టంగా మనకి కనబడుతుంది. కాపాడబడే విషయంలో ఆయన కృప కావాలి అంటే ప్రార్థన కావాలి. దుష్టుని నుండి మనము ప్రతి మారు తప్పింపబడి దేవుని కృపా రెక్కల క్రింద క్షేమంగా ఉండాలి అని అంటే తప్పనిసరిగా ప్రార్థన మనకి కావలసి ఉంటుంది. ఇట్టి ప్రార్థనని నిర్లక్ష్యం చేస్తే అట్టి దేవుని ఎదుట తప్పించబడటం అది ఎవరి వల్ల కాదు. ఈ మూడు విషయాల్లో ఎక్కడ ఈ లోకం కనబడలేదు. అందులో నువ్వు కనబడ్డావు, నీ విరోధి కనబడ్డాడు, తండ్రి కుమారుడైన ప్రభువుతో ఒక కమ్యూనికేషన్ అనేది కనబడ్డది. కానీ ఇక మిగతా ఏది కూడా కనబడలేదు. కనబడని దాని కొరకు నీవు ఆతృతపడి ప్రార్థిస్తే అది ఇస్తాడు. కానీ శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం ఉండే దాని విషయంలో మాత్రం ఆయన ఇచ్చేవాడిగా ఉండడు. అది పొందాలి అంటే భూమి మీద నువ్వు నిన్ను ఎందుకు ఉంచాడో అందు విధానం కలిగి నువ్వు బ్రతకాలి. ఆయన సాక్షి సమూహంగా ఎదగాలి. ఆయన మహిమ కొరకు ప్రజ్వరిల్లే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అప్పుడు మాత్రమే నీ మూలంగా ఆయన సంతోషించేవాడిగా, అలాగే నీ మూలంగా నీ కుటుంబం కొంతమేరకైనా దేవుని వైపు తిరిగి రక్షణ పొందటానికైనా అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు విషయాల్లో ప్రభు చెప్పిన ఆ మాటల్ని ఒకసారి మనం తలపోసుకుంటూ ఎలా ఉన్నామో, ఎలా ఉండాలని ఆయన ఉద్దేశిస్తున్నాడో, ఈ చివరి దినాల్లో, అపాయకరమైన దినాల్లో దేని కొరకు తపిస్తున్నామో, దేని కొరకు తపించాలని ప్రభు కోరుతున్నాడో ఆ విషయం గురించి మనం ఆలోచనాపూర్వకంగా సిద్ధపడదాం. దేవుడి ఇట్టి మాటలు మనం వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.